ఎవరు?
ఇంకెవడు, వాడే సింగం సుజాత.
సార్, వీడు మన ఏరియాలో పిక్ ప్యాకెటింగ్ చేస్తా ఉన్నాడు సార్.
ఏయ్! నా ఏరియాలోనే పిక్ పాకెటింగ్, ఎంత ధైర్యం రా నీకు? ఈ సింగం సుజాత ఏరియాలో పిక్ పాకెటింగ్, పిక్ పాకెటింగ్.
ఎక్కడైనా కొట్టండి సార్, ఇక్కడ మాత్రం కొట్టకండి సార్.
ఏముంది అక్కడ?
కవిత సార్.
అయితే తీస్తాదోరా.
చదివే కవిత కాదు సార్, చదువుకుంటున్న కవిత. BTech first year sir.
లవ్వా?
అవును సార్, తన కోసమే దొంగతనం చేశాను సార్.
సార్ మీరు రిలాక్స్ సార్, రిలాక్స్.
లవ్వా?
అవును సార్.
నీ పర్సెవరా?
ఇక్కడ ఉంది సార్, ఇదిగోండి.
100 100కి ఏమొస్తుందిరా? సరిపోద్దా సరిపోద్దా?
సార్?
మొత్తం ఇచ్చేయండి సార్.
తీసుకోరా, తీసుకో. తను ఏమడిగితే అది కొనిపెట్టు.
Okay sir.
వెళ్ళు.
ఏయ్ ఆగరా, ఇట్రా. సార్, ఆడి మాటలు నమ్మద్దు సార్.
రే, ప్రేమ ప్రేమికులుగా తెలుస్తుంది కానీ మీలాంటి పోలీసు వాళ్ళకి తెలియదురా.
అబ్బా అని సెల్లో ఏంటి సార్ ఈ ప్రేమ గోలేంటి?
రే, చిలక పంజరంలో ఉండకూడదు, ప్రేమికుడు జైల్లో ఉండకూడదు. ఒక లవరు బాధ ఏంటో మీకెవరికి అర్థం కాదురా, ఒక్క నాకు తప్ప.
నాకు అర్థమైంది సార్, లవ్ లో పడ్డారు. మీరు ఇలాగే లవ్ ని పంచాలి, పెంచాలి, గెలిపించాలి.
ఏమో బ్రదర్, గన్స్తో గుండాస్తో ఆడుకునే నాకు కూడా ప్రేమించే గుండుందని గుర్తు చేశారు.
అబ్బా అబ్బా, ఏంటి సిగ్గే? సార్ లవ్ లో పడేసరికి పోయిట్రీ పోయిట్రీ బయటికి తన్నుకుంటూ మరీ వచ్చేస్తుంది. ఏది ఇంకోటి వదలండి.
మీరు చెప్పింది పోయిటరీ ఏం కాదు, అక్కడ లేపుతున్నాడు.
నువ్వు ఉండే.
నీలాంటి వాళ్ళు ఉండబట్టే డేటింగ్ లో ఉండాల్సిన సార్ డ్యూటీలో ఉన్నారు.
ఏం డేటింగ్ బ్రదర్, నేను ఫోన్ చేసినా తను లిఫ్ట్ చేయట్లేదు. వాట్సాప్లో మెసేజ్ చూసినట్టు బ్లూటిక్లు వస్తున్నాయి కానీ రిప్లై రావట్లేదు. అయినా నేనంటే ఇష్టం లేదనుకుంటా.
సార్, ఆ అమ్మాయి సిగ్గుపడుతుందేమో సార్. అయినా ఈ అమ్మాయిలంతా ఇంతే, మనమే లీడ్ తీసుకోవాలి, గిఫ్ట్లు కొనాలి, డిన్నర్ కి తిప్పాలి, సినిమాకి తీసుకెళ్ళాలి. పద, నేను మిమ్మల్ని తీసుకెళ్తాను లవ్ సక్సెస్ చేసుకోవడానికి.
నువ్వెందుకు? నీదా
సార్దే.
బ్రదరు, ఈ టైం కరెక్టేనంటావా?
సుజాత గారు, పొద్దున్నే స్కూల్ బెల్ కొట్టగానే పిల్లలు లోపలికి డల్గా వెళ్తారు.
చేయి తీసి చెప్పొచ్చు.
అదే స్కూల్ బెల్ సాయంత్రం కొట్టారనుకోండి, హ్యాపీగా పరిగెత్తుకుని బయటకు వస్తారు. బెల్లు సేమే, టైమింగ్ డిఫరెంట్.
Got it!
ఏంటి సుజాత గారు, సుజాత గారు,
ఇల్లుటి కాదా ఆట?
ఇల్లు ఇట్టే. అమ్మాయి డోర్ తెరవగానే ఏమిస్తారు?
రెస్పెక్ట్.
ఈ రోజుల్లో అమ్మాయిలకు కావాల్సిన రెస్పెక్ట్ కాదు సార్, బిస్కెట్.
అయితే కరాచీ బేకరీ నుంచి బిస్కెట్ తెమ్మంటావా?
ప్రతిదీ మీకు స్పూన్ ఫీడింగ్ ఇవ్వడం నా వల్ల కాదండి.
ఇదిగో బ్రో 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 బ్రో, అలా కోపగించుకుంటే ఎలా? ఏదైనా ఐడియా చెప్పు.
ఈ రోజుల్లో గిఫ్ట్ లేకుండా ఏ అమ్మాయి పడదు సార్. I love యూలో ఎంత వెయిట్ ఉందో మీరు ఇచ్చే గిఫ్ట్ కూడా అంతే వెయిట్ ఉండాలి. ఏమైనా తెచ్చారా?
ఏమీ తేలేదు బ్రో.
నాకు తెలుసు మీరేం దారని.
ఆ గిఫ్ట్ అంటే పోనీ ఇది ఇచ్చేద్దామా?
ఇదేమైనా సింధు తెచ్చిన సిల్వర్ మెడల్ అనుకున్నారా? గేతికి కట్టే పొలుపు తాడులా ఉంది.
నిజమే కదా, మరి ఇప్పుడు ఎలా? వావ్, ఆల్రెడీ తెచ్చేసావన్నమాట.
ఫిషింగ్కి బయలుదేరేటప్పుడు నెట్ రెడీగా పెట్టుకుంటాం కదండి.
I love your fishing.
I too love fishing.
ఏంటి, ఎందుకొచ్చారు?
My duty is always to reach the beauty.
ఏంటది?
గిఫ్ట్. అలా ఎరిమొహం వేసుకొని చూస్తారేంటి సార్? చెప్పండి.
ఏం చెప్పమంటావు?
అప్పుడే మర్చిపోయారా? ఇటువంటి నేను చెప్తాను. రాత్రంతా కళ్ళు మూసుకొని నీ గురించి ఆలోచించాను. ఈ చైన్ నీకు బాగుంటుందనిపించి వెంటనే కొనేశాను. Beautiful gift for a beautiful girl. I love you. అనేక మీరు చెప్పాలనుకున్నారు? చెప్పండి చెప్పండి చెప్పండి.
అంతే అంతే అంతే, నా ఫీలింగ్స్ పర్ఫెక్ట్ గా చెప్పేశాడు. Please accept my love.
Chain నీది కదా.
చైన్ నాదేనా, లవ్ సుజాత గారిదే.
ఏయ్, పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి, మర్యాదగా వెళ్ళండి.
మేడం మీరు అలా మాట్లాడకండి. Please try to accept my love please.
Nuisance create చేయకండి. Get out.
ఇది న్యూ సెన్స్ కాదు, love sense.
Madam Mera Dil కా ధడ్కన్ బార్ బార్ దేఖో. Please accept my feelings.
చెప్తున్నాను కదా.
ఏ ఎవరా మీరు? ఏమిటి న్యూసెన్స్? ఏమ్మా ఎవరిల్లు? ప్లాట్లు అమ్ముకునే వాళ్ళ, పాత పేపర్ కొనుక్కునే వాళ్ళ? ఏమయ్యా, what is your problem?
Love problem sir.
మా యూత్ ప్రాబ్లం నీకు అర్థం కాదులే, వెళ్ళు.
వాయ్ అబ్బాయి, ఇందులో పెద్ద అర్థం కాపోవడానికి ఏముంది? మీ అబ్బాయి అమ్మాయిని లవ్ చేస్తున్నాడు, ఓ తండ్రి కదా నువ్వు అడ్డుపడుతున్నావు అంతే కదా?
మ్యాటర్ అది కాదండి, మీకు అర్థం కాదు, మీరు వెళ్ళండి.
ఆ ఇప్పుడు అర్థమైంది, వాళ్ళ అమ్మాయిని నువ్వు లవ్ చేస్తున్నావు, తండ్రిగా ఈడు అడ్డం పడుతున్నాడు అంతే కదా?
అయ్యో అది కూడా కాదు సార్. ఆయనలో నా ఫాదర్ లేకపోతే అమ్మాయి ఫాదర్ కనిపిస్తున్నారు, కానీ ఆయనలో ఉన్న లవ్వర్ మీకు కనిపించట్లేదు. అసలు లవ్వే మా సార్ది.
పెద్ద లప్పంగాళ్ళ ఉన్నాడు, వీడికి లవ్ ఏంట్రా? ఆ చూపేంట్రా? పుల్లలు గోపించింది అక్కడ ముందు పుల్లై సమ్ముకునేవాళ్ళ ఉన్నావు, నీకు లవ్ ఏంట్రా? అసలు ఆ అమ్మాయికి నీకు ఎక్కడైనా మ్యాచ్ అవుతుందా? ఖాళీ బీరు బాటిల్ ఎత్తుకెళ్ళే ఫేసు నువ్వును.
వేసుకో చైను, ఎక్కువ చెప్పు పదా. వెదర్ అదిరిందయ్యా.
What a romantic place sir. మనలాంటి లవర్స్ కి పర్ఫెక్ట్ ప్లేస్ ఇది.
మనలాంటి వాళ్ళు అంటున్నాం ఏంట్రా? కొంపతీసి ట్రయాంగిలే?
నా యాంగిల్ మీకు అర్థం కాదులేండి.
నా యాంగిల్ ఆవిడకి అర్థమైతే చాలు. సితారా వస్తారా?
Sir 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 control sir. మీరు ఇప్పుడు అంకుశం రాశారు కదండి ఆవేశపడ్డానికి. లవర్ బాయ్ కొంచెం తగ్గండి.
ఎక్కడ తగ్గాలో, ఎక్కడ ఎక్కాలో, ఎక్కడ నగ్గాలో నాకు బాగా తెలుసు బ్రదర్.
మిమ్మల్ని ఇంకా ఆపలేం బ్రదర్.
రండి.
రామ్,
అరే దీనికోసం వరల్డ్ బ్యాంక్ లో లోన్ తీసుకున్నా తప్పులేదురా.
అయ్యయ్యో
ఓకే ఓకే.
అదేంటండి అలా పడ్డారు?
అదేంటో బ్రదర్, సితారను చూస్తుంటే పడే కొద్దీ పడాలనిపిస్తుంది.
అబ్బా బాగుంది కవరింగ్.
వెళ్ళి రెండు బత్తాయి జ్యూస్ తీసుకురా, మాకు కొంచెం ప్రైవసీ కావాలి.
మీకు కొంచెం బుర్ర కావాలి సార్. ఆల్రెడీ గిఫ్ట్ నాదని తెలిసిపోయింది. ఇప్పుడు నేను వెళ్ళి జ్యూస్ తెచ్చాను అనుకోండి, లవ్ నాదని ఫిక్స్ అయిపోద్ది. వెళ్ళమంట
వద్దు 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 వద్దు, అంత రిస్క్ ఎందుకులే, నేను వెళ్ళి తీసుకొస్తాగా. I will bring mosambi juice for you.
sir. పొట్ట ఎక్కువసేపు లాక్కండి, ఊపిరాడక పోతారు. ఏండే అట చూడమాకండి, ఏదైనా మాట్లాడండి.
ఏంట్రా మాట్లాడేది? వాడిని అడ్డం పెట్టుకుని నన్ను పడేయాలని ట్రై చేస్తున్నావు, నాకు తెలియదు అనుకుంటున్నావా? అసలు వాడికి పోలీసు ఉద్యోగం ఎవడిచ్చాడురా?
బాబు రెండు బత్తాయి చూసేవండి.
వాడు వాడి పొట్ట. ఇలా గాలి పిలిస్తే నాకు తెలియదు అనుకుంటున్నాడా? Shameless fellow, shapeless fellow, mindless fellow.
ఎవరో మన గురించి బాగా తలుచుకుంటున్నట్టున్నారు. Take this.
Orange gift చేయి.
अरे फ्रूट्स पूरा लेफ्ट में है रे।
ఈ ఆరెంజ్, ఈ ఆరెంజ్.
ప్రేమంటే దానంతట అది రావాలి.
ప్రేమించిన అమ్మాయికి దగ్గరగా ఉండాలనుకోవడం తప్ప
కాదు, అమ్మాయి వద్దన్నా వెంటపడ్డం తప్పు. ఏయ్, ఇలా ఫోర్స్ చేస్తే లవ్ రాదు, చిరాకు వస్తుంది. నువ్వు పక్కన కూర్చొని టార్చర్ చేస్తున్నావు, అదిగో వాళ్ళు దూరంగా కూర్చొని చేస్తున్నారు.
రే డౌన్ డౌన్ డౌన్.
నీది లవ్ అని ఫీల్ అవ్వాలంటే వాళ్ళది లవ్ అని ఫీల్ అవ్వాలి కదా.
సూపర్ ఫిగర్ రా.
నీకు వాళ్ళకి తేడా ఏముందిరా?
నాకు ప్రేమించడం తెలుసు, కానీ ఎలా చెప్పాలో తెలీదు. నాకు ప్రేమని పంచడం తెలుసు, ఒప్పించడం రాదు. నా ప్రేమని ఎవరితో పోల్చకు, నాకు నచ్చదు. ఇలాంటోళ్ళు అడుగడుగునా ఉంటారు, నాలాంటోడు అరుదుగా ఉంటాడు.
రేయ్, ఇప్పటిదాకా నాలోని లవర్ బాయ్ ని చూశారు, ఇక నుంచి నాలోని పవర్ ని చూస్తారు. ఏం జరిగింది?
क्या रे? हाँ क्या अपन बियर मार के पोट्टी को लाइन मार रहे तो तेरे को क्या हो रहा रे? हाँ एक सीटी मारे तो जब्बार, अकबर, मल्लेश, यादगिरी, सुरेश, प्रणीत, नवीन, बालू पूरा पलटा ना था अपन का। ए, क्या रे, क्या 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 हाथ क्या उठा रहा क्या?
Hi sir.
हाँ? ए, हाँ क्या हाथ लगा रहा क्या तू? ए, क्या रे इग्नोर मार रहा क्या तू?
రే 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 రే, యాక్షన్ నీది కాదు నాది. I'm coming. రే కొట్రా, సింగం సుజాత ఇక్కడ. కొట్టు కొట్టు. ఏ ఆగు, చెప్తే అర్థం కదా, తెలుగు రాదా? కొట్టు కొట్టరా. రే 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 రే, అమ్మాయి చూస్తుందిరా, నా పరువు పోద్ది.
ఏంటి చెప్ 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 చెప్
ప్లీజ్ రా, ఒక్కనైనా కొట్టే ఛాన్స్ నాకు ఎవరా, ప్లీజ్.
ఇంకా చూస్తావంటారా? తోయ్.
ఏయ్, ఏంట్రా మీ కాన్సెప్ట్? ఆడితోటి కొట్టించుకుంటారా? నన్ను కొట్టనవరా? నా ఇమేజ్ పెరగనివరా?
ఏం సుజాత గారు ఎక్కడికి వెళ్ళారండి ఇంతసేపు?
అయ్య బాబోయ్, నంది యాక్టింగ్ ఆపారే రే. ఆ అమ్మాయిని ఇంప్రెస్ చేస్తాను ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర బెగ్గర్లాగా ఒక్కరినివరా ఒక్కరినివరా అని ఎన్నిసార్లు అడిగాను, ఇచ్చావా? క్రెడిట్ మొత్తం నువ్వే కొట్టేశావు.
సార్ ఫైట్ నేను చేసినా పడేది మీకే.
అదెలాగా?
ఇప్పుడు వెళ్తుంది కదా, ఆ అమ్మాయి వెనక్కి తిరిగి చూసింది అనుకోండి, మీకు పడిపోయినట్టే.
బాలు!
నీతో అర్జెంట్గా ఒక విషయం మాట్లాడాలి.
అంతర్జెంటా?
కాదు, it's a personal, స్ట్రైట్గా చెప్పాలి. ఈవినింగ్ స్కై బార్లో 7 o'clockకి కలుద్దాం.
ఓకే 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 వచ్చేస్తా. హాయ్.
ఏంటి పిలవగానే బొకే తీసుకుని I love you చెప్పడానికి వచ్చేసావా?
అది
నీకంత సీన్ లేదు, నాకు ప్రేమించేంత టైం లేదు.
అదిగా సితారా నేను చెప్పి.
Don't you get it? హో అని ఒకరిని తీసుకొస్తావు కదా, ఏమైంది? వాడు రాలేదా? అయినా వాణ్ణి విని అడ్డం పెట్టుకుని ప్రేమించానని వెంటపడే నీలాంటి వేస్ట్ ఫెలోని ఏ అమ్మాయి ప్రేమించదు.
కరెక్టే, నాకు నా ప్రేమను ఎలా చూపించాలో తెలీదు, నా లవ్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలీదు, నువ్వు నో అంటే అది ఎలా తీసుకోవాలో కూడా తెలీదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, నేను నిన్ను లవ్ చేస్తున్నాను, లవ్ చేస్తున్నాను, లవ్ చేస్తున్నాను, లవ్ చేస్తున్నాను.
నీ నిజాలతో అబద్ధాలతో నాకు పనిలేదు. రేస్లో గోల్డ్ మెడల్ సంపాదించాలనేదే నా లైఫ్ అంబిషన్. దానికోసం ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఇక్కడ ఉంటున్నాను. ఇంకో 1 వీక్ లో కాంపిటీషన్ ఉంది. So don't waste my time and don't show me your face again.